సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈ వారం బుధబోధలో గుడిగంట మోగుతుంది, మనస్సు మౌనమవుతుంది అనే సందేశం గురించి, దాని అర్థాన్ని గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తి స్వామి వివేకానందని కలిసి వినమ్రంగా ఇలా అన్నాడు: స్వామీజీ, నేను ధ్యానం చేయాలనుకుంటున్నాను, కానీ ఆలయం నుంచి వస్తున్న గంట ధ్వని నా మనసును విచలితం చేస్తోంది. దానికి స్వామి వివేకానంద ఆ వ్యక్తిని చూసి నమస్కరించారట. ఇలా అన్నారట: ఆలయ గంట యొక్క ధ్వని అది మనల్ని దేవుడికి దగ్గర చేసేందుకు మనల్ని అప్రమత్తం చేసే ధ్వని. దానిపై కోప్పడద్దు. బదులుగా అదే ధ్వనిపై ధ్యానం చెయ్యి. ఆ మోత నీ శ్వాసలా అనిపించేలా కావాలి. నీ గుండె ధ్వని కావాలి. ఆ ధ్వనిని శబ్దంగా కాక పరమాత్మని పిలుపుగా భావించు. అప్పుడు నీ మనసే మౌనంగా మారుతుంది. ఈ మాటలు మనందరికీ ఎంతో అర్థమయ్యేలా, విశదపరిచేలా ఉన్నాయి. బయట శబ్దం మనకు ఆటంకంగా, అడ్డంకిగా కనిపిస్తుంది. కానీ ఆ శబ్దాన్ని మౌనంగా వినగలిగితే శబ్దమే మౌనంగా మారుతుంది. ధ్యానం అంటే శబ్దం లేకపోవడం కాదు, శబ్దంలోనూ శాంతిని చూడగలగడం. సాయిబాబా షిరిడీలో ఉండగా ఆయన నిశ్చల భక్తిని గురించి, మనసు యొక్క ఏకాగ్రతను గురించి బోధించేవారు. మౌనం అంటే నిశ్శబ్దం కాదు, మన లోపలి హర్షం. ఈ బుధబోధ మనకు గుర్తు చేసేది ఏంటంటే, బయట ధ్వనిని శాంతిగా చూడగలిగిన వారికే లోపలి మౌనం అనుభూతి అవుతుంది.